Hi, very good morning, very very good morning A P and Telangana. ఒకసారి ఈ వీడియోను చూసినప్పుడు మీకు చాలా ఆనందంగా, సంతోషంగా మనసు కనిపిస్తుంది. ఒక స్టార్టప్ కంపెనీ లండన్ ప్రధాన కార్యాలయంగా ఏషియాలోనే ఇలాంటి వ్యాపార సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా అనేక రకాల వెబ్ త్రీ ప్లాట్ఫామ్ని మొట్టమొదటిసారిగా ఒక ఈకోసిస్టమ్ మోడల్లో తీసుకొస్తున్నటువంటి కంపెనీ onpassive. onpassive కంపెనీలో ఏముంది అంటే ప్రత్యేకంగా ప్రపంచానికి నేను చెప్పక్కర్లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళకి మాత్రమే నేను చెప్పాల్సిన అవసరం వస్తుంది అనేది మాత్రం బాధాకరమైన విషయం. ఈరోజు ప్రపంచానికి onpassive అనేది ఒక దిక్సూచిలాగా మారినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఫౌండర్స్లోనే చాలా మందిలో అభద్రతా భావం అనేది ఉందండి. మీరు చూసుకుంటే onpassive ఈకోసిస్టమ్ మోడల్ మనకి క్యాట్మోతో పనిచేసే విధంగా డెవలప్ చేస్తున్నారు కాబట్టి అందులో ఉన్నటువంటి ప్రతి సున్నితమైనటువంటి విషయాన్ని కూడా పరిగణనలోకి కంపెనీ తీసుకుంటుంది. Because అది చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ అండి, అది చాలా ప్రెస్టీజియస్ ఇష్యూ. అది కంపెనీ రెండు వందల దేశాల్లో ఎనిమిది వందల కోట్ల మందిని టార్గెట్ చేస్తూ ప్రపంచ అగ్రగామి కంపెనీలైనటువంటి Google, Facebook, Twitter and WhatsApp, లేదు అంటే ఎలన్ మస్క్, స్పేస్ ఎక్స్, అమెజాన్, తర్వాత మీకు మైక్రోసాఫ్ట్, ఇలాంటి కంపెనీలని టార్గెట్ చేస్తూ వాళ్ళతో పోటీ పడుతున్నటువంటి ఒక అగ్రగామి సంస్థ onpassive. ఈరోజు ప్రపంచం ముందుకి రాలేదు అని మీరు అనుకుంటున్నారు, ప్రపంచం ఎప్పుడో onpassive ముందు ఉంది అని నేను అంటున్నాను. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే ఇక్కడ మనం ఎంత నేర్చుకోగలిగితే మనకి అంత సంతోషం ఉంటుందండి. ఏ మన మీద మనకు భరోసా ఉంటుంది. ఈరోజు ఈ కంపెనీలో ఉన్నటువంటి అనేక రకాల టూల్స్, ఇది ఒక ట్రెడిషనల్ బిజినెస్ కాదండి. oconnect వచ్చేసింది కదా, దాన్ని మార్కెట్లో పంపించవచ్చు కదా, పంపించేసి దాని ద్వారా రెవెన్యూ వచ్చేసి ముందు మనందరికి ఇవ్వచ్చు కదా అనేది కేవలం అపోహ మాత్రమే. ఎందుకంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సంచిలో వేసుకొని గడప గడపకి బుట్టలో వేసుకొని తిరిగే ప్రోడక్ట్ బిజినెస్ కాదు మనది. మనదంతా కూడా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని మనము డెవలప్ చేస్తున్నాము. ఆరు సంవత్సరాల క్రితమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేది ఎంత ప్రపంచాన్ని శాసించబోతుందో యాష్ గారికి చాలా ఒక విజన్ ఉంది, దీని మీద ఒక మిషన్ ఉంది. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, జరుగుతున్న విషయాలపైన అవగాహన మనం పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎంత ఉంది అంటే చాలా అవగాహన పెంచుకోవాలండి. ఈరోజు క్యాట్మో మోడల్ అనేది కంప్లీట్లీ డిజిటల్ సొల్యూషన్తో వస్తున్నటువంటి ఒక ఆటోమేషన్ సిస్టమ్. అది మనకి టార్గెటెడ్ ట్రాఫిక్ని జనరేట్ చేస్తూ మనీని ఇవ్వడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి కృషి హౌరా అనాల్సినటువంటి గొప్ప విషయం అండి. అంతేగాని ఈ పిచ్చి పిచ్చి డిబేట్లు పెట్టుకుంటూ పిచ్చి పిచ్చి సందేశాలు ఇచ్చే వాళ్ళతో మీరు ఉండాల్సిన అవసరం లేదు. వాస్తవంగా మన కంపెనీ పైన మనకు కావాల్సింది ఏంటి? అవగాహన, నమ్మకం, ప్రేమ, అంతే. అవి ఉంటే చాలు, మనం సక్సెస్ అవుతాం. మనం మిగతా వాళ్ళకి ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి డిజిటల్ సొల్యూషన్ అప్లికేషన్స్ అండి. అలాగే వర్చువల్ రంగాన్ని కూడా శాసించబోయే చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. మనము బ్లాక్ చైన్ మీదకి వస్తున్నాము, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని తీసుకొస్తున్నాం. కాబట్టి ఈ ఆదివారం చాలా సంతోషకరంగా హాయిగా మీరు మంచిగా వండుకొని హాయిగా తినండి. అభద్రతా భావానికి ఎవరు వెళ్ళొద్దు. కంపెనీ పని కంపెనీ చేస్తుంది, హ్యాండ్ ఫ్రీ అని చెప్పింది. కంపెనీ మనకి ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాట మీద నిలబడి ఉంది. కాబట్టి మనం ఎవరం కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక యంగ్స్టార్ తొంభై రోజుల్లో ఒక అప్లికేషన్ మీద తను తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు నిధులను సమీకరించినప్పుడు రేపు ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో ఈకో సిస్టమ్ మోడల్లో advanced technology, voice commanding and mailing system, social media and digital media, virtual media and అనేక రకాలుగా వస్తున్నటువంటి onpassive గురించి నేను ఎంత చెప్పినా తక్కువే అనే విషయం నా మనసుకు తెలుసు. కానీ నేను ఎంత చెప్పినా తక్కువే అనేది మీ మనసుకు కూడా తెలిసే విధంగా మీరు తెలుసుకుంటే చాలా హ్యాపీగా ఉంటారు. రేపు అనేది మన చేతుల్లో లేనిది, నిన్న అనేది మన చేతుల్లో లేనిది, ఈరోజు మాత్రమే మన చేతుల్లో ఉంది. మనం చేయాల్సిందేంటి? మన ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ ఆనందంగా గడుపుతూ రేపు ఆన్పాసివ్లో వచ్చే ఫలితాలని మనము ఆస్వాదించాలి అంటే మన ఆరోగ్యాన్ని శుభ్రంగా చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, హెల్దీ ఫుడ్ తీసుకోండి. వెల్త్ అనేది హెల్త్ని మించింది కాదు. So be happy everyone. ప్రతిదీ మంచి జరుగుతుంది. అతి త్వరలో మనం ఒక అద్భుతాన్ని చూడబోతున్నాం అనేది అర్థం చేసుకోండి. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ ప్రపంచవ్యాప్తంగా ఫ్లైట్ ఆపింది, ట్రైన్ ఆపింది, సోషల్ మీడియాని ఆపింది, మాల్స్ని ఆపింది. ఎందుకు అంటే మనం టెక్నాలజీకి రిలేటెడ్ అయిపోయి జరుగుతున్నటువంటి ఒక పనిలో భాగంగా మైక్రోసాఫ్ట్ విండోస్ టెన్ అప్డేషన్ అనేది జరిగింది. సో అలాగే ఈకో సిస్టమ్ మోడల్లో వందలాది మంది, వందలాది కోట్ల మంది ఇక్కడికి వచ్చేటప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏదైనా బగ్స్ వస్తే అది మనకి చాలా తీరని లాస్ని కూడా సృష్టిస్తుంది. లాస్ కన్నా ధనలా ధనం పోవడం కన్నా ముందు మానం పోతుందండి. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా onpassive వైపు చూస్తుంటే మనం మాత్రమే ఎవడో పిచ్చి వెధవ చెప్పేదాన్ని వింటున్నాం, ఎవడో పిచ్చివాడు చేస్తున్నది చూస్తున్నాం. కాబట్టి అది మంచి పద్ధతి కాదు. మనం ఎడ్యుకేట్ అయితే మనం ఎవరి జోలికి వెళ్ళం. ఈరోజు నేను ఎందుకు ఇంత భరోసాగా ఉన్నాను అనేది మీ అందరికీ తెలుసు. So thank you very much. Be happy.